సంవత్సరాలు.
మరి ఇది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది అండి.
ఏంటిది?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది.
ఆయన మొన్నగా పుట్టారు.
మొన్న.
ఓ 100 ఏళ్ళు.
అంటే మేము ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఫస్ట్ రాశారని అంటున్నారు. లేదు సార్.
ఏం రాశారు ఆయన?
అదే రాజ్యాంగం రాశారు కదా.
ఆయన కూడా ఒక పర్సన్ అందులో.
భగవద్గీత. భగవద్గీత అదే సార్ తెలుసుకుందామని చేసామండి.
కాదు నాన్న, అంబేద్కర్ గారు మొన్న మొన్న వాడే కదా నాన్న.
మన ఆయన ఎప్పుడో పుట్టాడు కండి, 1955లో.
మనది ఎప్పుడు చరిత్ర అడుగు.
కాదు నాన్న, అంబేద్కర్ గారు పుట్టిపోయిన 150 ఏళ్ళు అయి ఉంటుందా? అంతే కదా. ఆయన వేల సంవత్సరాల క్రితం కాదు కదా నాన్న.
అంతే.
వారు మొన్న మొన్న వారే కదా, ఆయన ఏమి లక్షల సంవత్సరాల క్రితం కాదు కదా నాన్న. భగవద్గీత అనేది ఎప్పటిదో.
అదే కదా. అంటే ఏమన్నా ఐడియా ఉందా సార్?
ఏంటిది?
అదే ఎప్పుడు కనిపెట్టారు భగవద్గీత, ఎప్పుడు రాశారు?
ఒక 5000 సంవత్సరాల పైన అయింది.
అబ్బో.
ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ అనసూయవే, భగవద్గీతలోనే 9వ అధ్యాయంలో వివరంగా ఉంది.
ఓకే.
మీరేం చదువుకుంటున్నారా?
అవును సార్, మేము డిగ్రీ స్టూడెంట్, బీకామ్ కంప్యూటర్స్.
చదవండి నాన్న, బాగా చదవండి. చరిత్ర చదవండి, మన దేశం గురించి చదవండి, ఇతిహాసాలు చదవండి, పురాణాలు చదవండి. మంగళగిరిలో ఉన్నారు. మంగళగిరిలో నరసింహస్వామిని ఏమని పిలుస్తారు?
పానకాలు.
పానకాల లక్ష్మీ నరసింహస్వామి.
అలా పానకం ఎందుకు పోస్తున్నారు?
అంటే చరిత్ర అది ఇప్పుడు చిన్నప్పటి నుంచి కదా.
మర్చిపోయారా?
అంటే ఇంకా అంత నాలెడ్జ్ లేదు సార్.
కాదు, ఆ ఊళ్ళోనే పుట్టారా?
ఆ ఊర్లోనే.
పానకాల స్వామి ఆయనకు అంతకుముందు అమృతం పోసేవారు కృతయుగంలో.
అమృత్.
తర్వాత యుగంలో తేనె పోసేవారు.
పానకం. నీళ్ళ?
తేనె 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 పోసేవారు.
తేనె.
ఆ తర్వాత ఇది కలియుగం కదా, పానకం పోస్తున్నారు. మరి అక్కడ నరసింహస్వామి ఉన్నాడు అనడానికి రుజువేంటి?
అక్కడ మర్చిపోయండి సార్, మొన్న ఒక రాయి మీద నరసింహస్వామి వెళ్తాడు.
ఆహా,
అది మీకు పెట్టమంటారా వాట్సాప్ ఫోటో?
పెట్టు, వీడియో పెట్టు. కాదు నాన్న, అక్కడ నరసింహస్వామి ఉన్నాడు అనడానికి రుజువేంటి
పెడతాను సార్. అది అంత ఐడియా లేదు సార్ నాకు.
చెప్పనా?
చెప్పండి.
మీ ఇంట్లో బెల్లం
ఓకే సార్.
విడిగా పెడితే ఏమవుతుంది?
చీమలు వస్తాయి సార్.
మరి మంగళగిరిలో రావుగా.
అదేంటి సార్?
మరి వెళ్ళి చూడు. పుట్టాక వెళ్ళావా ఒకసారన్నా?
చాలా సార్లు వెళ్ళాం సార్.
మరి అక్కడ చీమలు ఈగలు.
అంటే నేను ప్రతి సంవత్సరం ముక్కోడికి తిన్నాలకి కొండెక్కుతాను అంటాం, నూనె పోస్తాం పైన గంధం వేస్తాం.
అవునా? ఇప్పుడు చీమలు ఉన్న ఈగలు, బెల్లం ఉన్న చోటకి ఈగలు చీమలు రావాలిగా.
వస్తాయండి.
మరి అక్కడ రావు కదా.
రావురా దివాన్, నిద్రపోతున్నావేంది?
అదే సార్, అది ఎప్పుడు చూడలేదులే మనం.
కాదు నాన్న, ఈసారి రేపు వెళ్ళి ఒకసారి కొండ మీదకి వెళ్ళి.
సరే.
ఇప్పుడు అంత బెల్లం పానకం చేస్తారు, స్వామికి పోస్తారు, మరి ఎక్కడ చీమలు ఈగలు రావుగా.
రావు సార్ మరి అది
మరి నరసింహస్వామి ఉన్నాడు అనడానికి నీకు అంతకంటే రుజువేటి?
ఏంది తెలుసా నీకు?
సార్. సార్ మీరు ఇది ఒకటి చూడాలి సార్, ఇది అక్కడ రాయి మీద వెళ్తారు స్వామివారు.
అలాగే నేను వచ్చినప్పుడు వెళ్దాం నేనా.
అది మనకి ఇప్పుడు పైన పార్కింగ్ ఉంది చూడండి, ఘాట్ రోడ్డు
సంతోషం. ఆ, ఆ, ఆ.
పైన ఘాట్ రోడ్డుకి పార్కింగ్ కట్టారు కదా అక్కడ వచ్చింది.
తెలుసు తెలుసు పార్కింగ్.
మీకు ఫోటో పెడతాం, ఫోటో పెడతాం.
ఆహా, పెట్టినాను పెట్టినాను. ఓకేనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ బంగారు.